Hi friends, welcome to Thanu Sri Kitchen. ఇవాళ మనము నాటుకోడి పులుసు ఎలా చేసుకోవాలో చూసుకుందాం ఫ్రెండ్స్. చాలా టేస్టీగా చాలా తొందరగా అయిపోయేలాగా చూపిస్తాను. దానికి మసాలాలు పుదీనా, కొత్తిమీర, వెల్లిగడ్డ, కొబ్బరి, ఆనియన్స్, టమోటా ఇవి మొత్తం పేస్ట్ లాగా చేసి పెట్టుకుందాము. చికెన్ బాగా కడిగి పక్కన పెట్టుకొని కర్రీ ప్రిపరేషన్ చూసుకుందాము. ఇలా మొత్తం బాగా మెత్తని పేస్ట్ లాగా చేసి పెట్టుకున్నాను మీకు చూపించినవన్నీ. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ చూసుకుందాము. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాము. నాటుకోడి కదా, కొద్దిగా ఆయిల్ ఎక్కువనే పడుతుంది, చూసుకొని వేసుకోండి మీరు. ఆయిల్ కాగాలి. కొద్దిగా ఆయిల్ కాగిన తర్వాత కొద్దిగా మసాలా దినుసులు, అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకుంటున్నా. ఆనియన్స్ బాగా ఎర్రగా ఫ్రై అవ్వాలి. ఇలా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఎర్రగా మగ్గాలి, అంతవరకు మగ్గించుకుందాము. చూడండి, బాగా గోల్డెన్ కలర్ వచ్చాయి కదా, ఈ మాత్రం కలర్ వస్తే చాలు. ఇప్పుడు టమోటాలు వేసుకుందాము. టమోటాలు బాగా మెత్తగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకుందాము. టమోటాలు మొత్తం బాగా మగ్గిపోవాలి ఆయిల్లోనే. చూడండి, బాగా టమోటా కూడా బాగా మగ్గిపోయింది. ఇలా మగ్గితే చాలు. ఇప్పుడు ఇందులోకి చికెన్ మొత్తం వేసేసుకుందాము. ముందుగా బాగా వాష్ చేసి పెట్టుకున్న చికెను ఇలా ఒకసారి బాగా అంతా మిక్స్ చేసిన తర్వాత కొద్దిగా పసుపు, సాల్ట్ వేసుకుందాము. మన రుచికి సరిపడంత సాల్ట్ వేసుకోవాలి. పసుపు ఇవి మొత్తం బాగా ముక్కకు పట్టేలాగా ఫ్రై చేసుకుందాము. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకొని హై ఫ్లేమ్లోనే ఒక 5 నిమిషాలు బాగా మగ్గనిస్తే చికెన్లో మొత్తం సాల్టు, పసుపు బాగా పోయి చాలా టేస్టీగా ఉడుకుతుంది ముక్క. ఇంట్లో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయేదాకా ఇలా ఫ్రై చేసుకుందాము.
చూడండి, ఇలా బాగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఇలాంటి టైంలో ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మనము నీళ్ళు మొత్తం ఎగిరిపోయేదాకా కొద్దిసేపు అలానే ఉడకనిస్తే ఆయిల్ పైకి తేలుతూ ఉడుకుతుంది. ఈ వాటర్ మొత్తము పోయేలాగా చేసుకుందాము. చూడండి, బాగా ఆయిల్ పైకి తేలుతూ ఉంది కదా. ఇప్పుడు ఈ టైంలో మనము కారం వేసుకుందాము. కర్రీకి సరిపడా కారం వేసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టు, మీ కారానికి తగ్గట్టు చూసుకొని వేసుకోండి. నేనైతే 3 స్పూన్లు కొంచెం వేస్తున్నాను కారము, ధనియా పౌడరు, కొద్దిగా మిరియాల పౌడరు. నేను మిరియాల పౌడర్ వేసాను కాబట్టి కొంచెం మిర్చి పౌడర్ తగ్గించుకున్నాను. ఇలా బాగా మిక్స్ చేసుకుందాము. ఇదంతా బాగా ముక్కకు పట్టాలి. చూడండి, బాగా మసాలాలు మొత్తం బాగా ఉడికాయి కదా. ఇప్పుడు మసాలా ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాలు మొత్తం వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక 5 నిమిషాలు ఆయిల్లోనే బాగా ఫ్రై అవనిద్దాము. పచ్చివాసన మొత్తం పోతుంది. చూడండి, బాగా ఆయిల్ పైకి తేలుతూ మసాలా మొత్తం బాగా ఉడికింది. ఇప్పుడు వాటర్ పోసుకోవాలి. మన గ్రేవీకి ఎన్ని కావాలో అన్ని పోసుకోవాలి. నేను మసాలా వాటర్ ఉంటే కొద్దిగా పోస్తున్నా. మన గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. బాగా ఉడకాలి. నాటుకోడి కదా, కొంచెం టైమే పడుతుంది ఫ్రెండ్స్, కొంచెం చూసుకొని ఉడకబెట్టుకోండి. చాలా తొందరగా అయిపోవాలంటే కుక్కర్లో పెట్టి ఒక 2 విజిల్ పెట్టుకొనైనా ఇలా చేసేసుకోవచ్చు, తొందరగా ఫాస్ట్గా అయిపోతుంది. ఇది బాగా ఉడకాలి. చూడండి ఫ్రెండ్స్, బాగా ఉడుకుతుంది కదా. ఇలా ఆయిల్ పైకి తేలిందంటే కర్రీ ఉడికినట్టు, ముక్క కూడా బాగా మెత్తగా ఉడికి ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వేరే ప్లేట్లకి సర్వ్ చేసుకొని దేంతో అయినా తినొచ్చు ఫ్రెండ్స్. వేడి వేడి రైస్లేకి, నాటుకోడి రాగి ముద్దలకి కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.